యూనివర్సిటీస్ ఉన్నాయి, అక్రిడేషన్ ఒకప్పుడు ఫోకస్ పెట్టాం, అక్రిడేషన్ అన్నిట్లో బాగా వచ్చింది. ఇప్పుడు అన్ని పడిపోయినాయి. ఐదేట్లో వెంకటేశ్వర యూనివర్సిటీ టాప్కి వెళ్ళింది. టాప్ హండ్రెడ్ లోపల ఎన్ని ఉన్నాయి మీకు? ఇప్పుడు అన్ని ఏది టాప్ హండ్రెడ్ ఏది లేదు. మనం అన్ని ఒకప్పుడు టాప్ హండ్రెడ్లో ఆరు ఏడు ఉన్నాయి అనుకుంటాం. సేమ్ మనుషులే. Now you have to fix targets. ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు వర్కౌట్ చేసి, అక్కడి నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చేసి, సిక్స్ ప్లస్ చిల్డ్రన్ ఎవడైనా సరే వాళ్ళు ఉండాల్సింది స్కూల్ నెట్వర్క్ లో ఉండాలి. ఆరు సంవత్సరాల ఏజ్ అవుతానే, అంత మునుపు ఉంటే అంగన్వాడీలో ఉంటాడు. అంగన్వాడీ నుంచి నేరుగా ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆల్ ఇన్స్టిట్యూషన్స్ ని ఇంటిగ్రేట్ చేసి, ఆ యూనిక్ నెంబర్ ఇచ్చి క్యారియర్ ప్లానింగ్ చేయండి. ఎడ్యుకేషన్ క్యారియర్ అక్కడి నుంచి ప్లాన్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది.